సత్యవతి, వంటగది అయిపోయిందా
అయిపోయింది.
మొత్తం? బాగుంది. తర్వాత ఇంకా గది ఉందా? ఆ గది ఇప్పుడు తుడిచేద్దాం శుభ్రంగా. తుడిచేసి కడిగేసేసి ఈ గ్యాస్ పోయా కడిగితే కడిగైపోయావా?
కడుగుతా కడితే సాయంత్రం కొండలు పెట్టదు.
ఈ రంగు పోతలేదు ఇక్కడ, రంగు రంగు
పోతలే పోతలే.
పోతలేదా? అయితే ఆ సామాను అక్కడ చదిరేసేసి సాయంత్రం కడిగేద్దామా? రేపు పొద్దున్న ఆ సామాను పైన ఉన్న సామాను తీసి మంచం మీద వేసుకుని, ఆల్రెడీ మొన్న కడిగిందే కాబట్టి
పట్టు. మొన్న కడిగినాయా? రేపు పొద్దున్న ప్రార్థన.
ప్రార్థన నుంచి వచ్చాక అయినా అడిగి ఎలా తిరిగి కడిగేయాల.
ఇంకా కొత్తగా ఉన్నాయి అయినా.
నేను ఒకసారి చెప్పేది అంటవా, కొత్త సంవత్సరంలోకి మనం అడుగు పెడుతున్నామంటే సామాను మొత్తం ఒకసారి శుభ్రంగా తోమేసుకోవాలి.
ఇటు తిరుగు.
అర్థమైందా? కొత్త సంవత్సరం అని ఎందుకు వచ్చింది? మొత్తం బట్టల కాడ నుంచి మనం తినే కంచాల కాడ నుంచి మొత్తం అన్నీ శుభ్రంగా కడిగేసుకుని ఒకసారి లోన పెట్టుకోవాలి. ఇది పట్టు, ఈ బట్టి అయితే కథ నువ్వైనా పెట్టేసుకోవచ్చు. సాయంత్రం గది కడిగేద్దాం. అవసరమైతే బీరువా అవన్నీ నేను బయట పెడతాను.
అలా.
ఆ చిన్న చిన్న లోనట్టే ఈలోపు టీ వేసి పెట్టే సొక్క. నేను పనుల నుంచి వచ్చిన తర్వాత అన్నం తిని నేను సత్యవతి హాల్ అయితే శుభ్రంగా కడిగేసేసి, సత్యవతి ముగ్గులు అయితే పెట్టింది. కడిగిన తర్వాత ఇదిగోండి అన్ని ముగ్గులు పెట్టింది. ముగ్గులు పెట్టిన తర్వాత సత్యవతి నేను ఏం చెప్పానంటే, సత్యవతి సౌండ్ చేయకు. ముగ్గులు పెట్టిన తర్వాత సత్యవతి నేను ఏం చెప్పానంటే, నువ్వు ఆ వంటగది కడిగేస్తుండే ఈ లోపు నేను బయటికి వెళ్ళి, అంటే పొలాల మీదకి వెళ్ళి, మీకు తెలుసు కదా మేము టమాటా మొక్కలు వేసాం. ఈ మొక్కలు పెరిగిపోయి నేల మీదకి ఒరిగిపోతున్నాయి. ఆల్రెడీ మొన్న నేను ఇదిగోండి తాళ్ళతో కట్టాను, ఇలాగా తాళ్ళు కాపాడుతున్నాయి కదా, ఇదిగోండి ఆ తాళ్ళతో కట్టాను. అయితే టమాటా మొక్కలకి పందిరేద్దామని పోయిన సంవత్సరం చూడండి నేను ఎలాగేసాను పందిరి సాగ పందిరి మీద పిత్తగా చేసిన టమాటాలు, అలాగే పందిరేద్దామని పొలాల మీదకి వెళ్ళి అంటే కాలువ కాడికి వెళ్ళి ఇదిగోండి మొత్తం ఈ జోకలు తెచ్చాను అనమాట. ఈ జోకలతోటి ఒక రోజున పందిరి అయితే వేసేయాలి. అంటే ఇప్పుడు అయిపోయినా సరే ఆ మొక్కలు కొద్దిగా పెరిగిన తర్వాత అయినా మనం పందిరి అయితే వేసుకోవచ్చు. కానీ మొక్కలు పెరుగుతుంటోటే అప్పటికప్పుడు మళ్ళీ మనం జోకలు తేవాలంటే ఆలస్యం పడుతుందని ముందుగానే తెచ్చుకుని ఇంటికాడ పెట్టుకున్నాము. రేపు పొద్దున్న మొక్కలు పెరుగుతుంటోటే ఈ జోకలు తీసుకుని చిటిక్కిని మనం పందిరి అయితే వేసుకోవచ్చు. అందుకనే నేను సత్యవతిని వంటగది శుభ్రం చేయమని చెప్పి నేను ఈ జోకలు అయితే తేవడానికి వెళ్ళాను. జోకలు తెచ్చేలోపు సత్యవతి వంటగది అయితే శుభ్రం చేసింది. ఇప్పుడు నేను సత్యవతి ఒక సొక్క టీ తాగి ఇంక ఈ గది ఉందండి, హాల్ అయిపోయింది, బెడ్రూమ్ అయిపోయింది, కిచెన్ అయిపోయింది కడుగుతాం. తర్వాత ఈ గది ఉంది. ఈ గదిలో సామాను కూడా బయట పెట్టేసేసి లైట్ వేస్తాను ఆగండి. ఈ గదిలో సామాను కూడా బయట పెట్టి అవసరమైతే బీరువా కూడా బయట పెట్టి శుభ్రంగా కడిగేసేసి మళ్ళీ ఈ సామాను మొత్తం ఎక్కడెక్కడ సర్దేస్తాం. ఇక్కడతోటి ఈ గదితోటి మనకి ఇల్లు అయిపోద్ది. ఇంకొక రోజున ఇక బయట అయితే మనకి సర్ప నీళ్ళు అక్కర్లేదండి. ఎందుకంటే మనకి ఎలాగ బయట నీళ్ళ తొట్టు ఉంది. ఈ నీళ్ళ తొట్టులో మోటార్ పెట్టి ఒక రోజున మోటార్ వేసామంటే మొత్తం ఆ చెంప ఈ చెంప మొత్తం అంతా చీపురు కట్టతోటి శుభ్రంగా కడుక్కుంటూ వచ్చేయచ్చు. ఇంకా రేపు పొద్దున్న సత్యవతి వాళ్ళకి ప్రార్థన, వాళ్ళ ప్రార్థనకి వెళ్ళి ఇప్పుడు మధ్యాహ్నానికి వస్తారు. మధ్యాహ్నం వచ్చిన తర్వాత అయినా మొత్తం ఆ సామాను అంతా తీసేసి శుభ్రంగా కడిగేయాలి. రేపు పొద్దున్న అన్నట్టు రేపు పొద్దున్న మాకు పని ఉంది. ఎందుకంటే ఇందాక మేము పనిలో నుంచి వచ్చేటప్పుడు రేపు పొద్దున్న పని కుదుర్చుకోవాలని చెప్పాం కదా, మిరపతోట చూసాం కదా, ఆ మిరపతోట మాకు ఓకే అయింది. రేపు పొద్దున్న పని ఉంది. నేను పనిలోకి వెళ్ళిపోయి మధ్యాహ్నానికి వస్తాను. నేను పనిలో నుంచి వచ్చేపాటికి సత్యవతి పిల్లలు కూడా ప్రార్థన నుంచి వచ్చేస్తారు. రావడంతో తోమేద్దామా ఏది మొత్తం ఇవన్నీ ఇప్పుడు కాదే, రేపు పొద్దున్న నేను పనిలో నుంచి వచ్చాక తోమేద్దాం.
ఇప్పుడా?
నేను పనిలో నుంచి వచ్చేలోపు మీరు ప్రార్థన నుంచి వచ్చేస్తారుగా, కుదురుద్దా?
సరే.
నీ ఇష్టం, కుదురుద్ది అంటే తోముదా, లేదా ఎల్లుండి అయినా ఎల్లుండి మళ్ళీ జనవరి 1 వచ్చేది, కుదరదు. రేపు పొద్దున్న ఇప్పుడు తీస్తే ఆరవా, ఎక్కడ ఆడతాయి నీ మొఖం.
అయితే ఇప్పుడు తీసే తోమేద్దాం. అయ్యా
రేపు పొద్దున్న మధ్యాహ్నం ఒక గంటలో తోమేసేసి అలా మంచం పట్టుకెళ్ళి అదిగో అగ్గిలో పెట్టావనుకో సగ్గా ఆరిపోతాయి. అర్థమైందా? రేపు పొద్దున్న పనుల నుంచి వస్తుంతో తోమేద్దాం.
వచ్చేద్దాం. అలాగే.
చిక్కుడుకాయలు కాత మొదలుపెట్టినాయి. నేను అందాక తెచ్చిన జువ్వల్లోను చిక్కుడు పాదులకి ఇలా పందిరి అయితే వేసాను. ఇలాగ అయిపోతే ఇవన్నీ బాగా పెరిగిపోయినాయి కదా, కిందకి ఇలాగ వాలిపోతున్నాయి. అందుకని వీటికి తాత్కాలికంగా ఇలాగైతే పెట్టాను. టమాటాలకి ఇంకా పెట్టలేదు. టమాటాలు కొద్దిగా పెరిగిన తర్వాత అప్పుడు పెడతాను. వీటికి మట్టికి అందాక ఇలా పెట్టాను. ఈ రేపు పొద్దున్న పెరిగినా సరే వీటి మీదకి ఇలా వాలిపోయి ఉంటే కరెక్ట్గా సరిపోతాయి. మా పెరిగితే ఇంకా ఇది ఎంత పెరిగితే అంతే, అక్కడ నుంచి పెరగక ప్రస్తుతానికి ఈ మట్టికి సరిపోతాయి ఇలాగ. శుభ్రం కడిగేసావా? ఇప్పుడు నీట్గా ఉంది పొయ్యి. అది తక్కేదిరా.
అక్క
రేపు పొద్దున్న స్కూల్ ఉంది మీకు?
2 days holiday.
ఏంటి?
2 days holiday.
అమ్మో, ఇంగ్లీష్ 2 days holidays అంట, అంటే 2 రోజులు సెలవు. రేపు పొద్దున్నేమో 31st ఆదివారం వచ్చింది, ఎల్లుండేమో జనవరి. మీకు చెప్పు, మళ్ళీ చెప్పమ్మా ఒకసారి, మళ్ళీ చెప్పు సరే.
గన్న 2 days holiday.
2 days.
Holiday.
అమ్మో. ఆగు, కొనుక్కో కొనుక్కో.
నాన్న ఇందాక గన్.
నేను సెంటర్లోకి వెళ్ళి వస్తాను, కూరగాయలు పెట్టుకొస్తాను.
సత్యవతి దద్దా, ఈ రాత్రికి అట్టిగా వేపుడు చేసేది కదా. ఓయ్ కోనేస్తున్నావా? ఇంకా కూరగాయలు పడిపోతున్నాయి ఈ బేగర. టమాటాలు, బంగాళదుంపలు, అరటికాయలు, చిక్కుడుకాయలు, పచ్చిమిరపకాయలు. ఈ రాత్రికి కూర వద్దు కానీ అరటికాయ వేపుడు చేసి రేపు పొద్దున్న ఎలాగ నాకు క్యారేజీ ఉంది ముంతలో పెడితే కానీ. యాస్పని అది
పక్కింటి మీద.
ఎదురా కొద్దిగా అడగ కిందకెట్టి కిందకెట్టి ఇలాగా సగం కిందకి అది అలాగెట్టాలి. అమ్మో బాగానుంది. సరే అది అయ్యాక కూర వండా. ఏడైపోతుంది ఒకటి. ఎరా యాపిల్స్ కోయడానికి చాకు ఉంది కదా, మళ్ళీ దీంతో కోస్తావు కత్తి పెడతావుటి? మంట వచ్చేద్దే పచ్చిమిరపకాయలు కోసింది అమ్మ దాంతో.
కడిగాను.